డీటెయిల్స్ చూసుకుంటే విజయవాడ క్యాంప్ ఆఫీసులో ఆపరేషన్ బుడమేరుపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశానికి జలవనరుల శాఖ ఈఎన్సీ, ఎస్ఈ, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ సర్వే అధికారులు హాజరయ్యారు. సమీక్ష అనంతరం మంత్రి రామానాయుడు మాట్లాడుతూ బెజవాడ దుఃఖదాయనిగా పిలువబడుతున్న బుడమేరు శాశ్వత పరిష్కారానికి ప్రణాళికపై సమీక్ష నిర్వహించామని తెలిపారు. ఇక భవిష్యత్తులో బెజవాడ ముంపు రహిత పట్టణంగా తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు ఆలోచన లక్ష్యంగా ప్రతిరోజు రివ్యూ సమీక్షలు చేస్తున్నామని పేర్కొన్నారు. బుడమేరు ఆక్రమణలకు సంబంధించి విద్యాధరాపురం నుంచి గుణదల వరకు వీఎంసీ పరిధిలో ఎక్కువ ఆక్రమణలు ఉన్నట్లు గుర్తించామని మంత్రి రామానాయుడు చెప్పారు. ఇక ఈ లిమిట్లో రెండు వందల రెండు ఎకరాలకు గాను డెబ్బై ఎకరాల ఆక్రమణ పాలైంది. ఆక్రమణ స్థలంలో మూడు వేల యాభై ఒక్క ఇళ్ల నిర్మాణాలు జరిగాయని గుర్తించామని మంత్రి పేర్కొన్నారు. బుడమేరు విస్తీర్ణం ఎంతవరకు ఉంది, ఎంతవరకు ఆక్రమణ జరిగిందో వాస్తవ నివేదికను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామని మంత్రి నిమ్మల చెప్పారు. వెలగేరు వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఎనికపాడు వరకు పలు గ్రామాలు, నగరంలో పలు వార్డులు విస్తరించి ఉన్నాయన్నారు. చీమలవాగు, కేసరవల్లి, ఎనికపాడు, యూటీ నుంచి కొల్లేరు వరకు సామర్థ్యం గట్లు పటిష్ట లైనింగ్ విస్తరణ చేసేందుకు సమీక్ష చేశామని అన్నారు. అలాగే బుడమేరు ఓల్డ్ ఛానల్ ఇల్లా పట్టణ మధ్య ప్రవహించడం వల్ల హెడ్ రెగ్యులేటర్ నుంచి పాములు కాల్వ, ముస్తాబాద్ కెనాల్, ఎనికపాడు వరకు ఉన్న కాలువకు ప్రత్యామ్నాయంగా విస్తరణతో వరద నీరు మళ్లింపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయో అభిప్రాయాలతో వాస్తవ పరిస్థితిపై సమీక్ష చేసినట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
రోజులుగా ఇరిగేషన్, రెవెన్యూ, అదేవిధంగా ఏదైతే టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి అధికారులతోటి ప్రతిరోజు కూడా రివ్యూలు, సమీక్షలు నిర్వహిస్తూ ఏదైతే బుడమేరుకు సంబంధించినటువంటి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేస్తూ అందులో కూడా పర్టికులర్గా ఏదైతే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఏదైతే ఓల్డ్ ఛానల్ ఏదైతే విజయవాడ సిటీ నుంచి గుడివాడ కొల్లేరు మీదకి వెళ్తూ ఉందో దానిలో చూస్తే పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క వెలగలేరు, కౌలూరు, ఇలప్రోలు, పైడూరుపాడు, గొల్లపూడి మీద నుండిగా ఏదైతే Vidyadharapuram, Vijayawada fourteenth, fifteenth, sixteenth revenue వార్డులకు సంబంధించి గుణదల, అదేవిధంగా ఏదైతే రామవరప్పాడు, ప్రసాదపాడు, ఎనికేపాడు అంటే ఏదైతే టోటల్గా thirty six point two five kilometres అంటే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి ఏదైతే ఎనికేపాడు వరకు కూడా ఉన్నటువంటి ఏవైతే ఈ యొక్క గ్రామాలు కానీ ఈ వార్డుల మీద కానీ పోతూ ఉన్నటువంటి ఈ యొక్క బుడమేరు ఆక్రమణలు కనుక చూసినట్లయితే మరి చాలా వరకు అగ్రికల్చర్ పర్పస్ ఆక్రమణలు గురైనటువంటి పరిస్థితుల్ని పరిశీలించడం జరిగింది, ఐడెంటిఫై చేయడం జరిగింది.
రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని A P bureau chief Kranthi phone line లో ఉన్నారు. Kranthi.
Swathi, Vijayawada camp కార్యాలయంలో జలవనరుల శాఖ సంబంధించి operation budameru పైన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులతో ఈ రోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. గత వరదలకు సంబంధించి బుడమేరు, ప్రత్యేకంగా బుడమేరు పరిసర ప్రాంతాలకు సంబంధించిన అన్ని వరద ముంపుకు గురవడంతో ప్రస్తుతం సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఈ రోజు బుడమేరుకు సంబంధించి వరద నివారణకి ఏ రకంగా చర్యలు చేపట్టాలనే అంశం పైన ఆ సమీక్ష సమావేశం నిర్వహించారు. బెజవాడ దుఃఖదాయనిగా పిలువబడుతున్న బుడమేరుకు సంబంధించి శాశ్వత పరిష్కారం, అదేవిధంగా దానికి సంబంధించిన ప్రణాళిక పైన కూడా ఈ రోజు సమీక్ష అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో బెజవాడకి ముంపు రహిత పట్టణంగా తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆదేశించిన నేపథ్యంలో చంద్రబాబు ఆలోచనకి లక్ష్యంగా ఈ సమీక్షలో కొంత చర్చలు అయితే కొనసాగాయి. బుడమేరు ఆక్రమణలకు సంబంధించి ప్రధానంగా విద్యార్థపురం నుంచి, విజయవాడలో ఉన్న విద్యార్థపురం నుంచి గుణదల వరకు కూడా విఎంసీ పరిధిలో ఎక్కువ ఆక్రమణలు జరిగినట్టుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. విజయవాడ పరిధిలో దాదాపు రెండు వందల రెండు ఎకరాలకు గాను డెబ్బై ఎకరాలు బుడమేరుకు సంబంధించి ఆక్రమణకు గురైనట్టు కూడా అధికారులు ప్రస్తుతము గుర్తించారు. వీటిలో మూడు వేల యాభై ఒకటి ఇళ్ల నిర్మాణాలు జరిగాయంటూ కూడా అధికారులు గుర్తించడం జరిగింది. బుడమేరు విస్తీర్ణం ఎంతవరకు ఉంది, ఎంతవరకు ఆక్రమణ జరిగిందో వాస్తవ నివేదికను సీఎం చంద్రబాబు దృష్టికి అధికారులు తీసుకెళ్లే అవకాశం కనబడుతుంది. దీంతో పాటు అటు వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఎనికేపాడు వరకు పలు గ్రామాలు, నగరంలో పలు వార్డులు కూడా విస్తరించున్నాయి. ఇట్లా దీనికి సంబంధించి చీమల వాగు కావచ్చు, కేసరపల్లి, ఎనికేపాడు యూటీల సామర్థ్యం పెంచి ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు కూడా గట్టు పటిష్టంతో పాటు లైనింగ్ కూడా చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అప్పుడు నివారణకు సంబంధించి కొంత వరద ముంపు నివారణకు సంబంధించి భవిష్యత్తులో ఉపయోగపడే అవకాశం ఉంది. మరొక బుడమేరు ఓల్డ్ ఛానల్ విజయవాడ సిటీలో ఇళ్ల మధ్య నుంచి ప్రవహించడం వల్ల దీనికి సమాంతరంగా వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ పాముల కాలువ నుంచి ముస్తాబాద్ కెనాల్ మీదుగా కూడా ఎనికేపాడు కెనాల్ ను విస్తరించి బుడమేరుకు వచ్చే వరదను మళ్లించే యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేయాలంటూ కూడా అధికారులకు ఆదేశించడం జరిగింది. పూర్తి స్థాయిలో మొన్న వచ్చిన వరద ఉధృతికి సంబంధించి దాన్ని దృష్టిలో ఉంచుకుని రాబోయే రోజుల్లో ఎలాంటి ఎంత వరద వచ్చినప్పటికీ కూడా విజయవాడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా విజయవాడ నివాసానికి సంబంధించి విజయవాడలో ఉంటున్న అటు సింగనగర్ ప్రాంతం కావచ్చు, రాజరాజేశ్వరపేట కావచ్చు, వైఎస్ఆర్ కాలనీ, ఇప్పుడు వరద ప్రాంతానికి ఏవైతే అత్యధికంగా ఎఫెక్ట్ అయిన ప్రాంతాలు ఉన్నాయో వాటికి కూడా ఎలాంటి ఎఫెక్ట్ రాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుడమేరు operation budameru చేపట్టైనా సరే పూర్తి స్థాయిలో వరద నివారణ చేపట్టాలంటూ కూడా అధికారులకు ఆదేశించడం జరిగింది. దీనిపైన సమగ్ర నివేదికని చంద్రబాబుకు సమర్పించే అవకాశం అయితే ఉంది. దీనిలో భాగంగానే అధికారులు పూర్తి స్థాయి సమీక్షా సమావేశాలు నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. Swathi.
Right, thank you Kranthi, thanks for the details.